కూడా పుష్పవర్షములు కురిపించే అగ్నిగుండమంతయు అగ్ని జ్వాలలతో మండుచున్న సమయమున ప్రజలు తల్లి మల్లమ్మ అని ఏడు మార్లు పిలవ పతివ్రత మల్లమ్మ ఓ అని ప్రతి మనుజుడు వినగా పలికిందంట. అప్పుడు మల్లమ్మ తల్లిని ఘనముగా కొనియాడారంట. భూమిలో పిలిచిన పలికే దేవత పతివ్రత తల్లి మల్లమ్మ అని కొందరు ప్రజలు మిక్కులుగా కొనియాడి. అగ్నిగుండం 3 దినములు ఒక్క రీతిగానే కాలిందంట. తదనంతరం పాలు, పెరుగు, మజ్జిగ వేల కొలది బిందెలుగా తెప్పించి ఆరిపోయిన చితిపై పోసినంట. కొందరు మహిమగల దేవత మల్లమ్మ రంగయ్యల విభూతిని కళ్ళకు అద్దుకొని తీసుకునేవి. మల్లమ్మ చెప్పిన మాట ప్రకారం ఆనవాలు చూడవలెనని ప్రభువు, భటులు, జనులు అంతా గుమిగూడి అగ్నిగుండమందు ప్రదేశంలో తరలి వచ్చారంట. పట్టు వస్త్రములు, పసుపు కుంకుమలు, ఒడిబాలు చెక్కు చెదరక కనుగొనబడి. సతీపతులిద్దరూ ఎడమలు లేక పెరుసులై రెండు అయి స్వర్ణమై అంటే బంగారుమయంగా కనిపించాయని అర్థం. అంటే బంగారు కాదని. మానవతి, పుణ్యవతి, పునీత, పతివ్రత తల్లి మల్లమ్మయ్య అని వేనోళ్ళ కొనియాడారంట. అప్పుడు అదే ప్రదేశంలో దేవాలయం కట్టించింది. ప్రతిరోజు సంతర్పణలు, దేవతార్చన చేయి.